Hi viewers, నేను మీ doctor M Z A Askari M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి యుక్త వయసు నుండి ముసలివారి వరకు నేను అంగస్తంభన సమస్యకు చూస్తానండి. సంతానలేమి సమస్య, ఈ సమస్యలకు నేను చూస్తాను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఈ మధ్యకాలంలో షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్లు అంగస్తంభన సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ఈ వీడియో ఆల్రెడీ నేను ఎన్నోసార్లు చేశాను. Diabetic impotency, diabetic erectile dysfunction అని చాలాసార్లు చెప్పాను. వీళ్ళలో ఏంటి అసలు షుగర్ ఉన్న వాళ్ళకు ఈ సమస్య ఎందుకు అధికంగా ఉంటుంది? నాన్ డయాబెటిక్ అంత ఉండదు, కానీ షుగర్ ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, షుగర్ నార్మల్గా ఉన్నా కూడా మన బాడీలో నరాలు పాడవుతూనే ఉంటాయి, డ్యామేజ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు చేతికి ఇలా లేపి నిలబెట్టాలంటే నరాలు పనిచేయాలండి. అలాగే అంగానికి ఇలా లేపి ఇలా ఉంచాలి అంటే, సస్టైన్గా ఉండాలి అంటే మీ నరాలు దమ్ముండి తీరాలి, మీ నర్వ్స్ బలంగా ఉండాలి. మీ నర్వ్స్తో బలం లేనప్పుడు, దమ్ము లేనప్పుడు ఇలా లేచి నిల్చదు. ఒక కారణం డయాబెటిక్ న్యూరోపతి కాబట్టి నరాలు నాన్ స్టాప్గా డ్యామేజ్ అవుతూనే, షుగర్ నార్మల్ ఉన్నా కూడా డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది బాడీలో. అదో కారణం. రెండో కారణం ఏంటంటే వెజల్స్, ఆర్టరీస్ ఉంటాయి కదా, అంగం వైపు రక్త ప్రసరణ తీసుకొచ్చే ఆర్టరీస్ ఉంటాయి కదా, లేయర్ దాంట్లో ఉన్న ఉన్న ఇన్నర్ లేయర్ ఆ పొర పాడవుతుంటుంది షుగర్ వల్ల. అక్కడున్న నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ కూడా సరిగా ఉత్పత్తి కాకపోవటం వల్ల, డ్యామేజ్ వల్ల అంగస్తంభన రాదు. ఎందుకంటే అది వస్తున్నప్పుడే నైట్రిక్ ఆక్సైడ్ ఎప్పుడు మన కెమికల్ సీక్రెట్ అవుతుందో అప్పుడు రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. నైట్రిక్ ఆక్సైడ్ లేనప్పుడు ఆ రక్త ప్రసరణ పెరగదు. ఆ డ్యామేజ్ ఇన్నర్ పొర ఎప్పుడు డ్యామేజ్ అవుతుందో, రక్తనాళాలు ఉన్న ఇన్నర్ పొర, అక్కడ నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. ఎందుకంటే షుగర్ వల్ల డ్యామేజ్ జరిగింది అక్కడ. కానీ అందుకోసం ఏం చెప్తానంటే షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ నార్మల్గా పెట్టుకోవాలి. నార్మల్గా పెట్టుకున్నా కూడా మన నరాలు పాడవుతూనే ఉంటాయి కదా, ఇంకా షుగర్ బాగా పెరిగి ఉండటం వల్ల ఇంకా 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 మన నరాలు పాడవుతుంటాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వల్ల వచ్చే బలహీనత అంటే మొత్తం నరాలు, మన బ్రెయిన్ నుండి మన కాలు వరకు ఉన్న నరాలన్నీ పాడవుతుంటాయి, న్యూరోపతి వస్తుంటుంది కదా. ఆ న్యూరోపతి కూడా మంచిగా అవుతుంది, రక్తనాళాలు కూడా మంచిగా అవుతాయి, అలాగే అంగస్తంభన సమస్య కూడా మెరుగుపడుతుంది. యునాని మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి పథ్యం లేకుండా మీకు మళ్ళీ మీ అంగస్తంభన పూర్తి వైభవం మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. భయపడాల్సిన, బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అసలు ఈ మధ్యకాలంలో షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది ఫోన్లు వస్తున్నాయి, సార్ నాకు షుగర్ ఐదు సంవత్సరాలు వచ్చింది, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, సార్ వన్ ఇయర్కే నా షుగర్ ఇప్పుడు అంగస్తంభన సమస్య వచ్చేసింది. ఏ వయసులో ఉన్నవారైనా షుగర్ వల్ల అంగస్తంభన సమస్య వస్తే మాతో సంప్రదించండి, ఈ సమస్యతో బయటపడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు ఎక్కడున్నా, మీరు వరల్డ్ వైడ్ ఎక్కడున్నా కూడా నాతో ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. లేదా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు, నాకు ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళైనా నాతో నేరుగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పుడు మెసేజ్ doctor askari M D Unani.